మొత్తం అన్ని బలగొట్టేసినారు ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు ఆడవాళ్ళ ప్రాణాలకు నష్టం జరిగే విధంగా తిడుతూ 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 వీళ్ళు ఇచ్చిన తీరు ఇది గల్ల మాధవి ఎమ్మెల్యే గారి భర్త సాక్షాత్తు అంబటి రాంబాబాను ఆఫీసును పగల కొడుతూ ఆ రూమ్ లో తీసి ఆ రూమ్ లో ఉన్నప్పుడు ఫోటో నేను అడుగుతా ఉన్నా అంబటి ఆఫీసును కాలుస్తా ఉన్న ఫోటో నేను అడుగుతా ఉన్నా ఇవన్నీ పోలీసుల సమక్షంలోనే ఇవన్నీ పోలీసుల సమక్షంలోనే ఐదు గంటల నుంచి ఇవన్నీ జరుగుతూ ఉంటే ఐదు గంటల నుంచి రాత్రి ఒంటి గంట దాకా ఇవన్నీ జరుగుతూ ఉంటే పోలీసుల సమక్షంలోనే ఐదు కార్లు ధ్వంసం చేశారు ఇల్లు మొత్తం ఆఫీసు మొత్తం తగలబెట్టారు ఆఫీసులో సామాన్లన్నీ వెరగొట్టారు ఇంట్లో ఉన్న అద్దాలన్నీ పగలకొచ్చారు ఇంట్లో ఆడోళ్ళు ఉండాలని కూడా చూడకోకుండా ఏకంగా ఇంట్లోకి వచ్చే కార్యక్రమం చేశారు పోలీసుల సమక్షంలోనే నేను అడుగుతా ఉన్నా ఇది హత్యాయత్నం కాదా అని అడుగుతా ఉన్నా ఇది ఆర్సం కాదా అని అడుగుతా ఉన్నా మరి పోలీసులు దగ్గరుండి ఈ కాన్స్పిరసీలో భాగం కాదా అని అడుగుతా ఉన్నాను ఇదే పోలీసులు బాధ్యత వహించాల్సిన ఇదే పోలీసులు బాధ్యత తీసుకొని ఉంటే ఈ మాదిరిగా జరిగి ఉండేది అని అడుగుతా ఉన్నా ఇక్కడ నుంచి ఎంత దూరంలో ఉందండి డీజీపీ ఆఫీసు ఇక్కడ నుంచి ఎంత దూరంలో ఉందండి ఎస్పీ ఆఫీసు ఏకంగా గుంటూరు సిటీలో గుంటూరు నగరంలో ఎస్పీ ఆఫీసు ఎస్పీ ఇల్లు ఇక్కడ నుంచి కూతపడ దూరంలో ఉంది ఎంతమంది ఎస్పీ లేరు ఎంతమంది సిఐళ్ళ లేరు డీజీపీ ఆఫీస్ ఇక్కడ మంగళగిరిలో ఉంది ఇక్కడ నుంచి కూతవేడు దూరంలో మంగళగిరి అక్కడ బెటాలియన్ ఉంది కనీసము ఈ పోలీసులు ఫోన్ చేస్తే కూడా రెస్పాన్స్ లేదు మా ఆఫీ మా పార్టీ నుంచి బొత్స సత్యనారాయణ ఇలాంటి సీనియర్ నాయకులు ఇంటెలిజెన్స్ డీజీకి డీజీకి చీఫ్ సెక్రటరీకి ఇలాంటి పెద్ద పెద్ద ఎస్పీకి ఐజీకి ఇలాంటి అందరి ఆఫీసర్లకు ఫోన్లు కొడితే కనీసం ఫోన్లు కూడా ఎత్తరు కాన్స్పిరసీలో భాగం కాదా ఇది అని అడుగుతా ఉన్నాను ఐదు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల నుంచి ఒంటి గంట దాకా ఐదు కార్లు పగలు కొడుతున్నారు ఆఫీసులు పెడతా ఉన్నారు ఇంట్లో అద్దాలు పగలు కొట్టారు ఇంట్లో చొచ్చుకొని పోయినారు ఆఫీస్లో సామాన్లన్నీ ఇరగొట్టారు ఇంట్లో ఆడోళ్ళను ఉన్నారని కూడా చూడకుండా చేసిన పని నేను అడుగుతా ఉన్నా ఇది ధర్మమేనా అని అడుగుతా ఉన్నా ఇది న్యాయమేనా అని అడుగుతా ఉన్నా ఇంత ఆగిపోలా రాంబాబా నన్ను పదిహేను అరెస్ట్ చేస్తారు రాంబాబా నన్ను పదిహేను అరెస్ట్ చేస్తారు ఎందుకయ అరెస్ట్ చేస్తారు రాంబాబాన్ను ఎందుకయ్యా రాంబాబా నన్ను అరెస్ట్ చేస్తారు చంద్రబాబు నాయుడు గారు తిట్టాడంట చంద్రబాబు నాయుడు గారిని తిట్టినందుకు అరెస్ట్ చేస్తారట మరి చంద్రబాబు నాయుడు గారు తిట్టినందుకు రాంబాబు అన్న అరెస్ట్ చేసినప్పుడు వారు రాంబాబు అన్న ఇంటికి వచ్చి రాంబాబు అన్నను రాంబాబు కుటుంబ సభ్యులను హత్య చేయాలని ప్రయత్నం చేసి ఐదు కార్లు ధ్వంసం చేసి అద్దాలన్నీ పగన కొట్టి ఆఫీసుకు నిప్పంటించి చేసిన ఈ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి భర్త సమక్షంలో ఇక్కడే జరిగితే వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకున్నారు వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకున్నారు స్టేషన్ వేలిచ్చి పంపించినారు స్టేషన్ వేలిచ్చి పంపించినారు అదే చంద్రబాబు నాయుడు గారిని తిట్టాడు అని చెప్పి తర్వాత మీడియా సమక్షంలో ఒంటి గంటకి ఇన్సిడెంట్ జరక్క మునిపే వివరణ ఇస్తూ తాను చింతిస్తూ వివరణ ఇచ్చినప్పటికీ కూడా రాంబాబును ఇంటి మీద అటాక్ చేసి రాంబాబును నీ మాదిరిగా చేసిన దానికి వీళ్ళు మనుషులేనా అని అడుగుతా ఉన్నా ఇది జంగల్ రాజ్ కాదా అని అడుగుతా ఉన్నా అక్కడ జోగి రమేష్ అతడు జోగి రమేష్ ఇంట్లో జోగి రమేష్ ఇంట్లో పోలీసులు మళ్ళీ అక్కడే పోలీసుల సమక్షంలోనే అది కూడా అంతే ఏకంగా పెట్రోల్ బాంబులు అంటే పెట్రోల్ పోసిన బాటిల్లల్లో ఏకంగా బాటిల్లలో పెట్రోల్ పోసుకొని ఆ బాటిల్లను ఇంట్లోకి చూస్తూ ఉంటారు జోగి రమేష్ ఇంట్లో కూడా రెండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల దాకా దాదాపుగా మూడు నాలుగు వందల మంది అక్కడ అక్కడ ఒక చోట అక్యుమిలేట్ అవుతూ ఉన్నారు అక్కడ ఒక చోటుకు అందరూ కూడా వచ్చేటప్పుడు పోలీసులు పక్కనే ఉన్నారు పోలీసుల సమక్షంలోనే జరుగుతూ ఉంది పోలీసులు జరగనిచ్చినారు జరిగిచ్చిన తర్వాత పోలీసుల సమక్షంలోనే జోగిరామేషన్ ఇంటి ఇంటి మీద దాడి చేసి ఆయన ఇంటికి రిపట్టించే కార్యక్రమం చేస్తారు రజనమ్మ ఆయన ముందు రోజు గుడికి పోయి రజనమ్మ పూజ చేసుకొని వస్తూ ఉంటే వెంకటేశ్వర స్వామి గుడికి పోయి పూజ చేసుకొని వస్తూ ఉండేది వెంకటేశ్వర స్వామికి పోయి గుడికి పోయి పూజ చేసుకొని ఆయన వస్తూ ఉంటే ఆయన అక్కడే అడ్డగించి గుడి బయటే ఆయన ముందు రోజు గుడి బయటే ఆయన అడ్డగించి ఆయన తిడుతూ గుర్భాషలాడుతూ పోలీసుల సమక్షంలోనే ఆమె మీద కూడా దాడి దాడికి యత్నం చేశారు ఇంకా ఏమైంది తెలుసా ఇంకా ఆశ్చర్యం ఏమిటి తెలుసా ఉల్టా అమ్మ మీదనే కేసు పెట్టారు ఏమని ఆమె గుడికి పోయి వీళ్ళందరినీ అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉందని ఏదైనా హద్దు పొద్దు ఉండాలి ఏదైనా మాట్లాడేసరికి ఇది జంగల్ రాజ్ కాదని అడుగుతా ఉన్నా బ్రహ్మనాయుడు ఆయన చేసిన పాపం ఏంది ఆయన గుడికి బయలుదేరలేడు చంద్రబాబు నాయుడు గారికి దేవుడు జ్ఞానోదయం చేయాలని చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తిలో పశ్చాత్తాపం రావాలని చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి దేవుడు దయ వల్ల ఆయనకు ఆయన కొడుకుకు ఆయనతో పాటు అక్కడే ఉన్న ఆయనతో పాటు ఆయన పార్టీలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరు అందరికీ కూడా జ్ఞానోదయం జరగాలి అని చెప్పి బ్రహ్మనాయుడు గుడికి పోతా ఉంటే మూడు నుంచి ఆయన బయటకు వస్తూనే ఉంటే ఆయన మీద కూడా అటాక్ పోలీసుల సమక్షంలోనే ఆయన మీద కూడా దాడి నేను అడుగుతా ఉన్నా కాకాని గోవర్ధన్ విషయమే కాకాని గోవర్ధన్ అన్న విషయమైతేనేమి ఇంకా వీళ్ళందరి అయితేనేమి తప్పు చేసింది చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్నాడు ఆరోపణలు చే తప్పుడు ఆరోపణలు చేసింది చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్నాడు అవి తప్పుడు ఆరోపణలు అని చెప్పి దేవుడే మొట్టికాయలు వేసినట్టుగా ఏకంగా సిబిఐ తాము ఫైల్ చేసిన ఛార్జ్ షీట్ లోనే కేంద్ర ప్రభుత్వ సంస్థలైన ఎన్డీడిబి ఎన్డీఆర్ఐ లాబొరేటర్ లాబొరేటరీసే క్లీన్ చిట్ ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉంటే ఎటువంటి జంతుకోవ్ కలవలేదు అని చెప్పి వాళ్ళు పూర్తిగా వివరణ ఇస్తూ లాబ్ రిపోర్ట్లు ఇస్తే సిబిఐ ఆ రిపోర్ట్లను కూడా ఏకంగా ఛార్జ్ షీట్లోకి చేరుస్తూ వై సుబ్బారెడ్డి కానీ కరుణాకర్ రెడ్డి కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ ఎలాంటి తప్పు చేయలేదు అని చెప్పి వాళ్ళ పేరును కనీసం చార్జ్షీట్లు కూడా పెట్టకుండా క్లీన్ ఇస్తే ఎలాంటి అరెస్టులు చేయకుండా సిబిఐ క్లీన్ ఇస్తే చంద్రబాబు నాయుడు గారి గారు దేవుడికి ప్రజలకు క్షమాపణ చెప్పాల్సింది చేస్తా ఉన్నదేమిటి ప్రతి విషయంలోనూ కూడా చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్న రాజకీయాలు ఇలాంటి దుర్మార్గపు రాజకీయాలే చూడండి మీరే ఆలోచన